సంతోషానికి ఆనందానికి వ్యత్యాసం తెలుసుకోవాలనుందా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వార్లారా, Bible గ్రంథం ఎప్పుడు కూడా సంతోషము అన్న మాట వాడకుండా ఆనందం అన్న మాట వాడతారు. ఆత్మీయంగా ఈ రెండు మాటలకి తేడా ఉంది. చాలాసార్లు నేను కూడా మాట్లాడుతూ వాక్యం చెప్పిన ఒక్కోసారి తర్జుమా చేసినప్పుడు కూడా సంతోషం అన్న మాట వాడుతూ ఉంటాను. వ్యత్యాసం చూడాలంటే మొట్టమొదటి విషయం, సంతోషము it is temporary, అశాశ్వతము. రెండు, సంతోషము ఈ లోక సంబంధమైనది. దాన్ని బట్టి చూస్తే, వాక్యాన్ని ఆధారం చేసుకుని చూస్తే ఒక చిన్న వాక్యం తీసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 17వ వచనములో, దేవుని రాజ్యము భోజనము పానము కాదు, కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందము. ఆనందము అన్న మాట వాడారు అక్కడ. ఎవరి యందలి ఆనందము? పరిశుద్ధాత్మ యందలి ఆనందము. పరిశుద్ధాత్మ ఆత్మ సంబంధమైనటువంటి దేవుడు, ఆత్మదేవుడు, పరిశుద్ధాత్ముడు పర సంబంధమైన వాడు. ఆ పరము శాశ్వతమైన రాజ్యము. It is an eternal kingdom. అంటే పరిశుద్ధాత్ముడు వలన వచ్చే ఆనందము శాశ్వతము. It is eternal, it is spiritual. రెండు విషయాలు, ఒకటి is eternal, రెండోది it is spiritual. అంటే ఒకటి శాశ్వతమైనది, రెండు స్పిరిచువల్, ఆత్మీయ, ఆత్మ సంబంధమైనది. మూడు, ఆనందం అనేది దేవుడి దగ్గర నుండి వస్తుంది, కానీ సంతోషము భూ సంబంధమైనది. అంటే సంతోషము భూ సంబంధమైనదంటే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు, నేను ఈ ప్రోగ్రాం మాట్లాడుతున్నాను, వీక్షిస్తున్నాను కదా, కనుక మీరు వింటున్నారు, ఆహా అని చప్పట్లు కొట్టారనుకోండి నాకు, అంటే భూమి మీద నాకు అప్లాస్, అంటే భూమి మీద నాకు నన్ను ఘనపరుస్తున్నారు. ఓకే, చప్పట్లు కొట్టి. నేను చనిపోయి పరలోకానికి వెళ్ళినప్పుడు దేవదూతలు లేచి నిలవబడి, ఇదిగో పలానా ప్రోగ్రాం నడిపించాడు ప్రభా, ఈయన సువార్త ప్రకటించాడు అని వారు లేచి నిలవబడి నన్ను ఘనపరుస్తుంటే శాశ్వతం అది. అది అశాశ్వతం కాదు, శాశ్వతమైనది. ఆ శాశ్వతమైన దాని కొరకు మనము ఎదురు చూడాలి. అందుకే మనము చాలాసార్లు భూమి మీద అశాశ్వతమైనటువంటి వాటి కొరకు పాకుళ్ళాడుతుంటాం. ఈ భూమి మీద మనకి ఆనందం కలుగు చేసేదానికన్నా సంతోషం కలుగు చేసిన దాని కొరకు పాకుళ్ళాడి మనము అప్పటికప్పుడు సంతోషం, అప్పటికప్పుడు సంతోషం. భోజనం ఉందనుకోండి, అప్పటికప్పుడు తృప్తి. ఒక బట్ట ఉంది, అది కట్టుకున్నప్పుడు బాగుంటుంది, తర్వాత తీసేసిన తర్వాత తీసేసేవా అని బాధ ఉంటుంది. అస్తమానం కొంతమంది చూడండి, ఆ కొత్త బట్టలు కొనుక్కుంటే అయ్యే అరగ తీసే వరకు, కుళ్ళి మాసిపోయే వరకు అవే వేసుకుని తిరుగుతుంటారు కదా. ఎందుకంటే తీస్తే వాటితో పాటు సంతోషం పోతుంది. ఏదైనా సరే సుఖం అశాశ్వతమైనటువంటివి ఇవి. It is temporary, క్షణితమైన, క్షణంలో ఉంటుంది, క్షణంలో పోతుంది. కానీ పరిశుద్ధాత్ముడు మనకిచ్చే ఆనందము శాశ్వతం. It is always with us. ఎందుకంటే ఆయన విడవడు, ఎడబాయుడు, నన్ను విడిచిపెట్టేవాడు కాదు. యేసు ప్రభు వారు వాగ్దానం చేస్తారు, ఆదరణకర్త మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు. హల్లెలూయా. ఆయన మీతోనే ఎల్లప్పుడూ ఉన్నప్పుడు ఆ ఆనందము కూడా ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. హల్లెలూయా. కనుక ఆ ఆనందమును కోరుకుందాం. ఆ ఆత్మ సంబంధమైనటువంటి ఆనందము పరలోక సంబంధమైనదే కాక ఈ భూమి మీద కూడా ఆ ఆనందము వ్యాపిస్తుంది. ఎందుకు వారు ఆనందంగా ఉంటున్నారో మనకు తెలీదు, కానీ నవ్వుతూ ఉంటారు. ఎస్, నేను కన్నీళ్ళు కారుస్తుంటాను, కానీ ఎప్పుడంటే ప్రార్థనలో దేవుని దగ్గరికి వెళ్ళి జ్ఞాపకం చేసుకుని, నువ్వు చేసిన మేళ్ళు ప్రభా, నాకు అర్హత లేదు నాయన అని జ్ఞాపకం చేసుకుంటాను. నాకు ఏదైనా అవసరమైతే ఆయన దగ్గరికి వెళ్ళి ఏడుస్తాను. ఎస్, కొంతమంది అది తప్పు అంటారు, తప్పు అయితే వాళ్ళకి తప్పు అనిపించవచ్చు. నాకు మాత్రం నా తండ్రి ఆయన. మా నాన్నమ్మ దగ్గర నేను అలాగే ఏడ్చి పొందుకునేవాడిని. నా దేవుడి దగ్గర కూడా ఏడ్చుకుని పొందుకోవటానికి ప్రయత్నిస్తాను. ఆయన వద్దు చాలు ఇంకా ఏడుపు అంటే ఏడుపు ఆపేస్తాను నేను. ఆయన మాట నాకు కావాలి, మనుషుల మాటలు కాదు. కనుక ఈ ఆనందము, ఆయనిచ్చే ఆనందము నీతో శాశ్వతంగా ఉండును గాక. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, నీ కొరకు ఐత్తుపరచుకోండి, నీ నామానికి నీ బిడ్డల ద్వారా మహిమ తెచ్చుకోండి. శాశ్వతమైనటువంటి ఆనందంతో నీ బిడ్డలు నింపబడుదురు గాక. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.